ఓకే. సో అంటే ఇప్పుడు బన్నీవాసు గారు మీకు కాల్ చేసి ట్రీట్మెంట్ ఇప్పిస్తా అని చెప్పారు మధ్యలో?
కాదండి, అతను ట్రీట్ చూడండి,
అసలు అప్పటి నుంచి ఇప్పటి వరకు రియాక్ట్ అవ్వలేదా బన్నీవాసు గారు?
అన్ని చోట్ల రియాక్ట్ అవుతూనే ఉన్నాడు. ఎలా రియాక్ట్ అయ్యారో, ఎలా రెస్పాండ్ అయ్యారో ఈ మీటర్ ద్వారా క్లారిటీతో ఒక 5 minutes నేను మీడియా ముందు మాట్లాడతాం. యాక్చువల్గా బన్నీవాస్ అనే వ్యక్తి నా ఫేస్బుక్ ఫ్రెండ్. ఎలక్షన్స్ ఇద్దరు కలిసి పనిచేసాము. ఎలక్షన్స్ అయిపోయినాక బయటికి వచ్చిన తర్వాత నేను వెంకీ మామ షూటింగ్ చేశా. ఎలక్షన్స్ మే 23వ తేదీ, మే 24వ తేదీ most eligible bachelor cinema open చేశా ఫిలిం ఛాంబర్. యాక్చువల్గా మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ సినిమాతోనే పార్టీ ఆఫీస్లో గొడవ జరిగిందండి. జనసేన పార్టీ కార్యాలయంలో భీమవరంలో ఈ గొడవ జరిగింది. అప్పుడు మేము కూడా అక్కడే ఉన్నాము. భీమవరంలో నాయకులు వాళ్ళందరూ ఏమన్నారంటే, పార్టీ నాయకులు అందరూ పవన్ కళ్యాణ్ గారు శ్రీరెడ్డిని వాళ్ళ అమ్మగారు అంజనమ్మ గారు అన్నప్పుడు, నువ్వు ఎందుకు బొమ్మరిల్లు భాస్కర్ని పెట్టి సినిమా తీస్తున్నావు, బొమ్మరిల్లు భాస్కర్ గతంలో ఆరెంజ్ అనే సినిమాని ఫ్లాప్ ఇచ్చాడు కదా, ఆరెంజ్ సినిమా ఫ్లాప్ ఇచ్చాడు, నువ్వెందుకు బొమ్మరిల్లు భాస్కర్తో సినిమా తీస్తున్నావు అనేసి ఒత్తిడి గురి చేశారు బన్నీవాస్ని. నా నాగార్జున చిన్న కొడుకు అని నా అఖిల్ అది అని చెప్పాడు. డైరెక్టర్ కూడా ఆ రోజు మేము బొమ్మరిల్లు భాస్కర్ అని చెప్తే Ram Charan fans, Chiranjeevi sir fans అందరూ బొమ్మరిల్లు భాస్కర్ వద్దని గొడవ దిగారు. నేను బొమ్మరిల్లు భాస్కర్ని పెడతాను, నేను ఆరెంజ్ సినిమా తర్వాతనే నాకు కథ నచ్చింది అని ఏదో గొడవ దిగారు. ఆ గొడవ నాకు అవసరం లేదు, నువ్వు బొమ్మరిల్లు భాస్కర్ కాకపోతే ఇంకో భాస్కర్తో నాకు ఆ ఇష్యూ కాదు జరిగింది గొడవ. ఆ టాపిక్ అయితే పార్టీ ఆఫీస్లో కొంచెం గొడవ జరిగితే దానికి మాట్లాడాడు. నాకు ఎవరితో గొడవలు ఉన్నా నాకు సరే, ఎవరు ఫ్లాప్లు అయితే నాకు అవసరం లేదు, నాకు మాత్రం డబ్బు ముఖ్యము, అందుకే బొమ్మరిల్లు భాస్కర్తో సినిమా తీస్తున్నాను అనేసి మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచర్తో గొడవ అయితే అది జరిగింది. దాని తర్వాత జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, మేము హైదరాబాద్కి వచ్చాము, షూటింగ్స్ చేస్తున్నాం. ఎలక్షన్స్ అయిపోయాక మేము ప్రతిరోజు పండగ సినిమా షూటింగ్ ముందు తేజ దులం అనే అబ్బాయి, వీరేష్ పోలిశెట్టి అనే ఇద్దరు అబ్బాయిలు బన్నీవాస్కి కజిన్స్. తేజ దులం అనే అబ్బాయి బన్నీవాస్కి స్వయాన బావమర్ది. ఓకే, బన్నీవాస్కి స్వయాన బావమర్ది అయినప్పుడు మమ్మల్ని ఫేస్బుక్ ద్వారా పరిచయం అయినాడు. నేను ఫేస్బుక్లో చాలా యాక్టివ్ ఉంటాను కదా సోషల్ మీడియాలో గతంలో నుంచి. ఆ ఫేస్బుక్లో యాక్టివ్గా ఉండడం వల్ల ఆ అబ్బాయి నాతో మెసేజెస్ చేసి అది ఇది చేయడము, మేము పబ్కి వెళ్ళడము, ఆ పబ్లో మాకు ఇంజెక్షన్స్ వేయడము, ఆ ఇంజెక్షన్స్ ప్రభావం వల్ల రివర్స్ అవ్వడము, దీనివల్ల
పబ్లోనే ఇంజెక్షన్ చేశారా?
నా పబ్లోనే ఇంజెక్షన్స్ చేశారు ఆ రోజు మాకు. ఆ వీడియో కూడా ఇంకా సోషల్ మీడియా యూట్యూబ్లో అలానే ఉంది. ఆ రోజు మాకు తెలిసిన నిజం ఏంటంటే, గతంలో geetaarts కూడా కరోనా టైంలో ఒక న్యూస్ వచ్చింది, సైబర్ క్రైమ్ నేరస్తులు షూటింగ్స్ పేరుతో అమ్మాయిల్ని వలలో వేసుకుంటున్నారని. ఆ సైబర్ క్రైమ్ చాలా మంది ఉన్నారేమో, మా వరకు వచ్చింది మాత్రం వీరేష్ పోలిశెట్టి అనే అబ్బాయి, తేజ దులం అనే అబ్బాయి వచ్చాడు. నాతో పాటు నా హాస్టల్ నేను ఉండేది గచ్చిబౌలి ఏరియాలో, నాతో పాటు తెలిసిన అమ్మాయిలు మేమంతా పబ్కి వెళ్ళాం. ఆ రోజు మా దగ్గర అసభ్యకరమైన ఫొటోస్ అని తీసి నెట్లో పెడతాం అది ఇది అని పెట్టి బెదిరించాడు. నాకు దగ్గర ఉన్న
తేజాదు.
హ్మ్.
వాళ్ళు చాలా హెరాస్ చేశారు.
హ్మ్. ఓకే.
అమ్మాయిలందరూ డబ్బులు ఇచ్చి వదిలించుకున్నారు.
హ్మ్.
కానీ నేనైతే ఇవ్వలేకపోయా. నాతో మనీ వాళ్ళకే తెలుసు.
ఎంత ఎంత ఇచ్చారు? ఎంత అడిగారు? హ్మ్.
మేమంటే ఇండివిజువల్గా వెళ్ళాం. ఫేస్బుక్ ద్వారా పరిచయం అయితే నేను కూడా ఆ పబ్కి ఎందుకు వెళ్ళానంటే బన్నీవాస్ కజిన్ కదా, ఏం కాదు కదా నేను వెళ్ళాను. ఆ రోజు అలా జరిగిపోయింది. ఇదే విషయాన్ని నేను ఫేస్బుక్ మెసెంజర్లు పెట్టాను, వాట్సాప్ మెసేజెస్ పెట్టాను, ఫేస్బుక్ ద్వారా కాల్ చేసినప్పుడు కూడా నాకు చెప్పాడు బన్నీవాస్. ఈ గొడవ ఇదంతా డబ్బులను ఇచ్చిన తర్వాత నాతో ఉన్న డబ్బులు మేము ఇచ్చేసాం. ఆ అబ్బాయి ఫోటోలు తీయమంటే తీయలేదు. ఎగ్జాక్ట్ ఇంకా 3-4 డేస్ ముందు, July 31 3 days ముందు బన్నీవాస్కి నాకు ఫేస్బుక్ మెసెంజర్లో నాతో మాట్లాడాడు. మాట్లాడితే ఏదేదో నువ్వెందుకు ఫేస్బుక్లో మా గురించి పోస్టులు పెడుతున్నావు, ఎందుకు నన్ను లాగుతున్నావు అది ఇదని మాట్లాడితే నేను అన్నాను, నేనేం లాగలేదు నిన్ని, మీ కజిన్ బ్రదర్ తేజ దులం అనే అబ్బాయి ఇంకా వీరేష్ పొలిసెట్టి అనే అబ్బాయి సోషల్ మీడియా ద్వారా ఇట్లా అప్రోచ్ చేసి షూటింగ్స్ ఇస్తామన్నారు.
దేని గురించి మాట్లాడారు?
నేను కూడా డబ్బులు పోగొట్టుకున్నాను. మేము పబ్లో దిగిన ఫొటోస్ అబ్బాయి ఉన్నాయి, బెదిరిస్తున్నాడు మాకు డబ్బుల కోసము అని. మాకు ఆ రోజు ఆ పబ్లో తెలిసిన విషయం ఏంటి అంటే, ఇప్పటికే చాలా మంది అమ్మాయిలతో డబ్బులు వసూలు చేశారు వీళ్ళు. బన్నీవాస్ లైఫ్ కిన్ను వాస్ అనే అతను, తేజ దులం అనే అతను సోషల్ మీడియా ద్వారా అమ్మాయిలను అప్రోచ్ అయ్యి వాళ్ళ తర్వాత బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసి సినిమాలు తీస్తున్నారు. ఈ విషయము నేను July 31 అనుకుంటా ఫస్ట్ టైం నేను geetaarts కి ఆ రోజే వెళ్ళా. కుడికాలు పెట్టి వెళ్ళాను. July 31 ఎందుకు వెళ్ళాను 2019లో అంటే, ఆ రోజు మగధీర సినిమా రిలీజ్ అయ్యి 10 years అయింది. నా 10th pass out 2009. ఆ రోజు అనుకోకుండా మగధీర సినిమా 10 years అయింది. కానీ అక్కడ కింద బాడ్ వేఫ్ నుంచి బిర్యానీ హోటల్ ఉంది. మేము మా ఫ్రెండ్స్ అంతా పార్టీ చేసుకున్నాం 10 years అయిందని. వేరే ఇద్దరు అమ్మాయిలు ఎవరు వచ్చింటే తర్వాత ఇలా వస్తూ నేను బుక్కే కొనుక్కొని ఇచ్చా 3 o'clock around. ఆ రోజు వెంటనే చేతి మీద టాటూ, ఈరోజు టాటూ ఎలా ఉందో అల్లు అర్జున్ టాటూ అలా బన్నీవాస్ టాటూ టెంపరీగా వేసుకున్నాం. వేసుకొని నేను అన్నాను ఏమన్నా అంటే, అభిమానిస్తున్నాను అందుకే వేసుకున్నాను, geetaarts మీ ద్వారా నేను లోపలికి వచ్చాను అని వచ్చా. లోపలికి వచ్చి ఆ బుక్కే బన్నీవాస్కి ఇచ్చాను. ఆ రోజు ముందే ఫోన్ నా ఫేస్బుక్ బ్లాక్ చేస్తారు ముందే ఫోన్ చేసేసి, నేను పైన మీటింగ్ ఉన్నాను, కింద కూర్చొని నేను వస్తున్నాను అన్నాను. ఈ లోపు గొడవ జరిగిపోయి మాట మాట వచ్చి ఆ పబ్బు జరిగిన ఇన్సిడెంట్ నేను చెప్పా. పబ్లో జరిగిన తేజ దులం అనే అబ్బాయి ఆ ఇన్సిడెంట్ నేను చెప్తే వెంటనే పోలీస్ వాళ్ళకి వ్యభిచారం కేసులు ఇరికించు అని చెప్పారు. నేను వేసుకున్న డ్రెస్లోనే ఫస్ట్ టైం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి అప్పుడే పోయా. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి పోతే ఎస్ఐ యాదగిరి వీళ్ళు అక్కడ ఉన్నారు స్టేషన్లో. స్టేషన్లో ఉంటే ఎస్ఐ యాదగిరి డ్రెస్ చింపేసేసి ఒక ఇప్పుడు నేను వీడియోస్ రిలీజ్ చేస్తున్నాను చూసారా,
మీ డ్రెస్ చింపేసారు.
ఇక్కడ వీడియో రిలీజ్ చేస్తున్నాం కదా, ఛార్జింగ్ పెట్టుకొని చూపిస్తున్నాను చూడు.
హ్మ్.
ఈ ఛార్జింగ్ పెట్టుకునే దగ్గర ఈ రూమ్లో సీసీ కెమెరా లేదు. సీసీ కెమెరా లేని చోట అమ్మాయిని తీసుకొని ఇది సీసీ కెమెరా లేని చోట బంధించి వ్యభిచారం కేసులో ఇరికించు, అది ఇరికించు అన్నారు. ఓకే, మీకు గుర్తుందా ఫస్ట్ టైం నేను బట్టలు ఉతికినప్పుడు రోడ్డు మీద మున్సిపాలిటీ వాళ్ళందరూ ఫస్ట్ టైం రోడ్డు మీద నేను బట్టలు ఉతికినప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా వచ్చేసేసి తీసుకెళ్ళి కోర్టుకు తీసుకెళ్ళి పోలీసులకు అప్పచెప్పి వాళ్ళ పేరెంట్స్ని వదిలేసేయండి అని చెప్పారు జడ్జి. ఆ రోజు ఇక్కడ నా యూట్యూబ్ ఛానల్లో కూడా సునీత బోయా ఓల్గాస్ ఉంటుంది కదా, సునీత బోయా ఓల్గాస్ మీరు చూడండి.
హ్మ్.
ఆ రోజు
సో, ఇదంతా మీరు
ఉండండి, ఒక నిమిషం ఆగండి. నన్ను జడ్జి ఫ్రీడమ్ ఇచ్చారు జడ్జి అని కూడా మాట్లాడా. జడ్జి ఫ్రీడమ్ ఇచ్చాక ఏం చేయాలి పోలీస్ వాళ్ళు? కోర్టు రూల్ ఏంది? జడ్జి ఫ్రీడమ్ ఇచ్చిన తర్వాత జూబ్లీహిల్స్ పోలీస్ వాళ్ళు అక్కడి నుంచి వదిలేస్తారు. జడ్జి ఫ్రీడమ్ అని చెప్పేసింది, వదిలేసేయాలి. ఒక నిమిషం అండి.
హ్మ్.
యూట్యూబ్ సునీత బోయ ఓల్గాస్ దాంట్లో చూస్తే నేను అన్ని అప్లోడ్ చేశాను. నీకు ఫ్రీడమ్ అని ఇచ్చిన తర్వాత ఎస్ఐ మాధవిని ఆవిడ ఏం చేసింది అంటే, నేను ఆ రోజు ఇష్టం కార్కి ఆక్సిజన్ అందలేదు, బ్లూ కలర్ కార్కి. ఏ రోజైతే ఫస్ట్ టైం నా బట్టలు ఉప్పి మున్సిపాలిటీ వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు తీసుకుపోతున్న న్యూస్ వచ్చింది కదా.
హ్మ్.
ఒక రోజు కోర్టు నుంచి వచ్చినాక ఎస్ఐ మాధవి వచ్చింది. కోర్టులో ఉన్న ప్రసాద్ నాంపల్లి నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తా కదా, ఆ రోజు వాళ్ళు ఫోర్స్ చేశారు, ఆక్సిజన్ అస్సలు అందలేదు నాకు. ఈ ఆక్సిజన్ అందకోకపోవడంతో ఏమైపోయింది అంటే అసలు ఊపిరి అనేది ఆడలేదు. వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో 2 lakhs ఎంతో పడ్డాయి ఒక అతని దాని geetaarts నుంచి. ఇది మాధవిను ఈ నేను శారీ కట్టుకున్న లేడీ పోలీసు అందరు పంచుకుంటున్నారు డబ్బులు, నన్ను వదలట్లేదు. నన్ను చంపించడానికి, నన్ను కొట్టించడానికి, నన్ను ఎర్రగడ్డ పంపించడానికి కొన్ని ల్యాక్స్ డబ్బులు geetaarts నుంచి జూబ్లీహిల్స్కి వస్తున్నాయి. అది ఎందుకంటే బన్నీవాస్ పేరు మీద సినిమాలు వస్తున్నాయి, ఆ సినిమాలు పోతాయేమనే భయంతో వాళ్ళు ఈ పనులు చేస్తారు. కరెక్ట్. ఆ పని అది నేను ఫస్ట్ టైం మున్సిపాలిటీ వాళ్ళు చూసిన తర్వాత మళ్ళీ నేను సెకండ్ టైం ఇక్కడ గేట్ దగ్గర న్యూసెన్స్ చేస్తున్నాను చూసారా.
ఆ గేట్ దగ్గర పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు. అక్కడ ఏడ్చారు అదేనా?
ఇక్కడ లాగుతున్నా చూసావా.
హ్మ్.
నేను ఆ రోజు ఇక్కడ క్లియరిటీతో చెప్పాను, మీరు పదే పదే నన్ను లాక్కొని వెళ్తున్నారు, మీరు డ్యూటీ చేసేది ఎన్నిసార్లు లాక్కొని వెళ్తారు, మీరు బన్నీవాస్ని అడుగుతారా అడగరా, ఇప్పటికే చాలాసార్లు నేను వచ్చాను, దీని ప్రాబ్లం ఎప్పుడు సాల్వ్ అవుతుంది అని నేను అడిగాను. అడిగితే వాళ్ళు ఈవిడ ఎస్ఐ మాధవి అనింది, ఏమనిందంటే, నేను ఇప్పుడు సూట్ కేసు తెచ్చుకున్నా కదా, నేను ఇప్పుడు ఇక్కడ నుంచి హాస్టల్ నుంచి నేను సూట్ కేసు తెచ్చా కదా, ఎస్ఐ మాధవి హాస్టల్లోనే ఉండింది, నేను నీ హాస్టల్లో పెట్టి జాబ్ ఇప్పిస్తాను, ఇక్కడ స్పెట్స్ పెట్టుకొని ఒక అతను వస్తున్నారు చూసినారా, ఇది పక్కా కమర్షియల్, ఇది గుర్తుందో లేదో, మే 31వ తేదీ నేను గీతా సినిమా సమస్య దగ్గరికి వచ్చి న్యూసెన్స్ చేసినప్పుడు కింద గేట్ దగ్గర గట్టిగా అరిచినప్పుడు వెనకాల రెడ్ కలర్ కారు, మీరు 4 night sites 4 night news అనే దాంట్లో కూడా ఉంది, women protest at geetaarts అంటే ఖచ్చితంగా వస్తుంది. ఆ వీడియోలో వెనక రెడ్ కలర్ కారు ఉంది, అది బన్నీవాస్ కారే. ఆ రోజు అక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఏంది అంటే, నువ్వు పక్కా కమర్షియల్ ఫస్ట్ సాంగ్ ముందు నువ్వు ఏదైనా హాస్టల్లో ఉండు, 20,000 30,000 లాగా మంత్లీ శాలరీ బేస్ లాగా ఇస్తాము, నువ్వు ఉండొచ్చు అని చెప్పిన వాళ్ళు మళ్ళీ ఫోర్త్ టైం ఎర్రగడ్డ దాచిపెట్టారు. అది ఎందుకు దాచిపెట్టారంటే పక్కా కమర్షియల్ సినిమా వస్తుందనే సందర్భంగా వాళ్ళు దాచిపెట్టారు. ఎస్ఐ చంద్రశేఖర్ అనే అతను, ప్రసాద్ నాంపల్లి అనే అతను కోర్టులో మేము వెళ్ళాం, కోర్టుకి వెళ్ళినాము. కోర్టులో జడ్జితో మేనేజ్ చేశారు. జడ్జితో మేనేజ్ చేసే ముందు ఒక అతను నా దగ్గరికి వచ్చారు. బన్నీవాస్ విషయంలో సునీత బోయ ఎర్రగడ్డకి వెళితే ఎస్ఐ చంద్రశేఖర్కి, ప్రసాద్ నాంపల్లి అనే అతనికి, మాధవి అనే అతనికి 5 lakhs ఎంతో డబ్బులు ఇస్తారు, జడ్జిని ఏదో మేనేజ్ చేయండి అన్నారు. ఇప్పటిదాకా ఈ రోజు దాకా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో రోడ్ నెంబర్ 45లో ఉంది కాబట్టి గీతా సినిమాను సమస్య నుంచి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ ఉంది. బన్నీవాస్ని అరెస్ట్ చేస్తే అల్లు అర్జున్కి డ్యామేజ్ అవుతుంది, వాళ్ళ సినిమాలు పోతాయని కొన్ని ల్యాక్స్ డబ్బులు వాళ్ళకి వస్తున్నాయి జూబ్లీ హిల్స్ పోలీస్ వాళ్ళకి. వాళ్ళ శాలరీస్ కన్నా వాళ్ళకి వచ్చే జీతాలే ఎక్కువ కాబట్టి ఈ విషయంలో బన్నీవాస్ ఏం చేయలేక నన్ను చేస్తున్నారు.
ఓకే. అంటే డబ్బులిచ్చి మిమ్మల్ని కొట్టమని, ఇలా సైడ్ చేయమని చేస్తున్నారు. ఓకే. అసలు బన్నీవాసు మీరు ఎప్పటి వరకు బాగున్నారు? అంటే ఎన్ని రోజులు కలిసి రిలేషన్‌లో కూడా ఉన్నారు అని చెప్పి.
ఎలక్షన్స్ అప్పుడు బాగుంటిమి, ఈ గొడవ అదే వాళ్ళ వైఫ్ మాటలు విని వాళ్ళ బామర్దిని తప్పించడానికి అనేసి నా మీద ఇట్లా ఎర్రగడ్డ పంపించడం ఇటు చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ బన్నీవాస్ అర్థం చేసుకోని విషయం ఏంటి అంటే, యాజ్ యూజువల్గా నీ ఎంకరేజ్, నువ్వు చెప్పే అబద్ధాలకి, నువ్వు చెప్పే చిల్లర అబద్ధాలకి
అంటే బన్నీ వాసుకి వాళ్ళ బామ్మర్దికి తెలుసా మీరు రిలేషన్‌లో ఉన్నారని?
అన్నీ తెలుసు. ఫేస్బుక్
అంటే ఫస్ట్ తెలిసి మిమ్మల్ని పబ్‌కి తీసుకెళ్ళి ఇలా చేశారు. ఓకే. మీరు పాలకొల్లు ఎళ్లారా ఎప్పుడైనా బన్నీవాసు వాళ్ళ ఇంటికి?
లేదు లేదు, ఎలక్షన్స్ టైంలోనే ఫస్ట్ నేను పాలకొల్లుకి వెళ్ళాను.
హ్మ్.
అప్పటి నుంచి రెగ్యులర్గా పాలకొల్లుకి వెళ్తాను. యాక్చువల్గా నేను పాలకొల్లుకి రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, ఆ గుడికి పోయినప్పటి నుంచి కొంచెం పర్వాలేదు.
హ్మ్.
ఏమంటే ఇన్కమ్ వైజ్ నేను తక్కువగా ఉన్నాను, ఆడికి పోయిన నుంచి కొంచెం బాగుంది కాబట్టి నేను పాలకొల్లుకి వెళ్తున్నాను.
అంటే మీరు బన్నీవాసు వాళ్ళ ఇంట్లో పాలకొల్లులో మిమ్మల్ని దాచుంచారు అని చెప్పి కూడా కొన్ని విన్నాను.
సంక్రాంతి లాస్ట్ ఇయర్ 2021లో సంక్రాంతి అయిపోయినాక పాలకొల్లుకి రమ్మని చెప్పి ఇక్కడి నుంచి అనంతపూర్ నుంచి వేరే వాళ్ళతో బుక్ చేయించి టికెట్ భీమవరంకి వెళ్ళి భీమవరం నుంచి పాలకొల్లుకి వచ్చా.
హ్మ్. హ్మ్.
వచ్చిన 5 minutes కానీ గెస్ట్ హౌస్ తీసుకెళ్ళాడు. గెస్ట్ హౌస్ తీసుకెళ్తే గెస్ట్ హౌస్ దాచిపెట్టింది వాసు.
హ్మ్.
2021లో ఈ ఇన్సిడెంట్ జరిగింది.
వాళ్ళ అన్న డిసెంబర్లోనే ఎప్పుడో చనిపోయినాడు, బన్నీవాస్ అన్న చనిపోతే అక్కడ నాకు తెలిసిన ఇన్సిడెంట్ ఏంటి అంటే, వీళ్ళకి ప్రాపర్టీస్ ఉన్నాయి.
హ్మ్.
బన్నీవాస్కి వాళ్ళ వైఫ్కి, బన్నీవాస్ వాళ్ళ అన్న పేరు మీద ప్రాపర్టీస్ ఉన్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి గొడవ పడి ఆ ప్రాపర్టీస్ కోసం వాళ్ళ అన్నని అరాస్ చేస్తారని తెలిసింది. ఆ రోజు పరిగెత్తుకుంటే నువ్వు ఇవన్నీ చెప్పడానికి పాలకొల్లు ప్రజలకు చెప్తానని వెళ్ళాను. ఎలా సెకండ్ ఆ రోజు జైలుకి పోవడము, విజయవాడ జైల్లో అక్కడ కేసు ఫైల్ చేయడం అలా జరిగింది.
ఓకే. బన్నీవాసు వాళ్ళ పాప గురించి మీరు ఒక ఫోటో పెట్టారు. వాళ్ళ పాప గురించి ఎందుకు మాట్లాడారు?
అది 2019లో 2 వీడియోస్ మాట్లాడానండి నేను. ఒక వీడియోకి ఒక వీడియో డిఫరెంట్ ఏంటంటే, నేను ఆ రోజు అది ఎందుకు పెట్టాను ఆ ఫోటో అంటే, బన్నీవాస్ వాళ్ళ పాప బన్నీవాస్కి పుట్టలేదు అని కొబ్బరిమట డైరెక్టర్ సాయి రాజేష్ చెప్పాడు. కొబ్బరిమట డైరెక్టర్ సాయి రాజేష్ ఏం చెప్పాడంటే, మీ గత ఇంటర్వ్యూస్ కూడా చెప్పాను, ప్రతిరోజు పండగ సినిమా అప్పటికే నాకు ప్రెగ్నెన్సీ అలా వచ్చింటే మన బన్నీవాస షూటింగ్ పిలిపించి కార్ పంపించి తీపిచ్చాడు డాక్టర్స్తో. ఎవిడెన్స్ మొత్తం మేము ఎస్ఐ యాదగిరి పెట్టాం జూబ్లీ హిల్స్లో. ఆ రోజు కొబ్బరిమట డైరెక్టర్ సాయి అప్పటికే ప్రతిరోజు పండగ
మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టారు కదా! వాళ్ళ ఫోటోస్.
సునీత బోయ 754 నాది కాదు, ఆ ఐడి నాది కాదు అసలు, నాది ఓన్లీ సునీత బోయ ఆర్టిస్ట్ సునీత బోయ అని ఉంది.
హ్మ్.
ఓకే, ఆ రోజు నాకు అది ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నేనేం చేశానంటే, బన్నీ వాస్ది షూటింగ్ లొకేషన్ పోయినాం కదా ప్రతిరోజు పండగ, అప్పటికే నాకు ఫుల్ వామిటింగ్స్ ఇవి అవుతుంటే స్పృహలో లేకపోతే హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించి తీపిచ్చిందే వాసు.
హ్మ్.
తీపిచ్చి వాసు తీపిచ్చి వాసు చేసి వాసునే రెడ్ హ్యాండిల్గా వాళ్ళ వైఫ్ గొడవ పడుతుంది అనేసి వాళ్ళు ఆ రోజు కొబ్బరిమట డైరెక్టర్ సాయి రాజేష్ ఏం చెప్పాడంటే, అప్పుడే తెలిసిపోయింది.
వాళ్ళ వైఫ్‌కి అప్పుడే తెలిసిపోయిందా ఈ విషయం? ఓకే.
కొబ్బరిమట డైరెక్టర్ సాయి రాజేష్ నాతో చెప్పిన మాట ఏంటంటే, ఎవరైతే సినిమా ఓపెనింగ్కి హన్విక అనే పాపను తీసుకొస్తున్నాడో ఆ హన్విక అనే పాప బన్నీవాస్కి పుట్టలేదని చెప్పాడు. నాకైతే నాకు పిల్లలు పుట్టలేదు, ఒక కొడుకు మాత్రమే పుట్టాడు, ఆ పాప ఎవరికి పుట్టిందో కూడా నాకు తెలీదు అన్న మాట వాడాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.